ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సిలువ శ్రమల పర్వకాలములో ఉపవాస వ్రత దినాలలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. చేయండి మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన కృపావరాలు, వాగ్దానాలు పొందుటకు ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. శిలువపై ఆయన వ్రేలాడుచు, మంటికి ఆకాశం మధ్య వ్రేలాడుచు ఆయన ఒక్కొక్క మాట మానవాళికి అందిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నాలుగు మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ఐదో మాట గమనించండి, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూస్తున్నాం. లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లేఖనము నెరవేర్చుటకు ఆయన దప్పికొంటున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు ఆయన దప్పికొన్నాడు? జీవజలాన్నిచ్చే దేవుడు దప్పికొంటాడా అన్న విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా గమనించండి, నిజమే, లేఖనము నెరవేరినట్లుగా ఆయన దప్పికొనుచున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మెస్సయ్య కదా, మెస్సయ్య దప్పికొంటాడా అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో మనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు మెస్సయ్య, ఆయన దప్పికొంటాడా అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనిదని కీర్తనకారుడు నలభై రెండవ కీర్తన మొదటి రెండు వచనాలు తెలియజేస్తూ నిజమే. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు నేను దప్పికొనుచున్నాను అనే మాట ఆయన శరీర వేదన తెలియజేస్తున్నది. శిలువపై ప్రభు యేసు క్రీస్తు వారు తన తన కోసం కోరిన కోరిక ఇది ఒకటే. ప్రతి మానవునికి ప్రతి దినం దేవుడు నిజముగా మన మధ్య తన కార్యాలు జరిగించే దేవుడు. ప్రతిదినము రెండు లీటర్లు అనగా కనీసం ఎనిమిది గ్లాసులు అవసరమైనది. మానవుని శరీరంలో డెబ్బై శాతం నీరే. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన శిలువలో వేదన పడుచు నీరంతా మరి హరించుకుపోయినట్టుగా కరిగిపోయినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు ప్రభు యేసు క్రీస్తు వారు మరి దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఆయన ఈ మాట చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నాలుక పిడిసగట్టుకుపోతుంది. కానీ ప్రభు తాను మరణించక మున్ను ఇంకా రెండు మాటలు మాట్లాడవలసి ఉన్నది. కానీ ప్రభు నేను దప్పికొనుచున్నాను అని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తుంది. నిజమే, ఇది ఆయన శారీరక దప్పిక మాత్రమే కాదు, ఆత్మీయ జీవితంలో మనం అందరం కూడా ఆయన దప్పిక తీర్చాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభువారు దప్పికొనుచున్నాను అంటున్నాడు. నిజమే, ఇది శరీర వేదన, శిలువ వేదన, అది ప్రభువుకు వేదనే. ఇది మన వేదన, మనం నిజముగా వేదన కావాలి. కానీ నిజముగా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క దప్పిక తీర్చుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు దప్పికొనుచున్నాను అని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభువారు మనము ఆయన కార్యాలు జరిగించాలని, ఆయన కృపావరాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రభువారు ఆకలి కొంటున్నట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన దప్పిక తీర్చుట మనకు దేవుడిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభువారు దప్పికొనట్లు గల ప్రాముఖ్యమైన మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే ఆయన ఆత్మీయ దప్పి కలిగినట్లుగా మనము తీర్చుటకు మనకు ఆయన ప్రబోధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన ఆత్మీయ దాహము మనం తీర్చవలసిందనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు నిజముగా దప్పికొన్నాడు అన్న అని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ప్రేమను మనకు వ్యక్తం చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో మానవులంతా పలు విధమైన రకరకాలైన లోక దాహములచే పతనమగుతున్నారు. కానీ ప్రభు యేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన ఆత్మీయ దప్పికొనుచున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక యేసు క్రీస్తు వారి యొక్క దప్పి తీర్చుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే ఆయన శ్రేష్టమైన కృపావరాలు పొందుటే దేవుని ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క దప్పిక తీర్చుట దేవుడు నీకు నాకు ఇచ్చిన గొప్ప బాధ్యత, ధన్యత, భారమని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగాలని, దేవుని యొక్క కృపావరాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క ఆకలి తీర్చుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు వారి దప్పిక తీర్చుటకు దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఆయన దప్పిక తీర్చి ఆశీర్వాదాలు పొందినంతగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని.